మా క్యాలీఫ్లవర్ కర్రీ చేయమన్నారు కదా?
అవునమ్మా, చేస్తున్నానుగా.
మరి ప్రాసెస్ చూపించు.
ఇదిగో ఇదిగో క్యాలీఫ్లవర్ని మనం ఇదిగో ఇలా శుభ్రంగా ఇలా ఒలిచేసుకుని, ఇదిగో ఎందుకంటే ఇందు మధ్యలో ఇలా పురుగులు ఉంటాయి కదా, ఇదిగో ఇలా ఇలా ఈ అరల్లోనూ చిన్న చిన్నవి ఉండిపోతాయి అనమాట. అర్థమైందా? అలాగా ఒలిచేసుకుని ఇదిగో ఇక్కడ వేడి నీళ్ళు పెట్టుకున్నాను నేను.
ఓకే.
అవి గోరువెచ్చగా ఉన్నప్పుడు అందులో వేసేసుకుంటే మనకి పురుగులు అలాంటివి ఏమైనా ఉన్నా వచ్చేస్తాయి అనమాట. ఇదిగో ఈ కాడతోటి ఇదిగో ఇలా కట్ చేసుకోవాలి అంతే, చిన్న చిన్నగా. అర్థమైందా? అంతే అలాగా.
సరే.
మధు, ఇదిగో అమ్మ, ఇప్పుడు ఇగో అన్నీ ఇలా ఒలిచేసుకున్నాను కదా.
ఓకే.
ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్స్ కింద ఇలా కట్ చేసేసుకోవాలి. వీటిని ఇగో ఇలా గోరువెచ్చని నీటిలో మనం వేసేసుకుంటే వేడి నీటిలో అవి వచ్చేస్తాయి అనమాట. కాసేపు అలా వదిలేయాలి, సరేనా?
సరే.
అప్పుడు తర్వాత కడిగేసుకుంటే 2 టైమ్స్ శుభ్రం చేసుకుని మళ్ళీ ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే చాలు.
ఓకే.
మధు, రామ్మా, ఇదిగో ఇందాక క్యాలీఫ్లవర్ ఎలా వేసుకోవాలి, వేడి నీళ్ళు వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలని చెప్పాను కదా. పురుగులు అవన్నీ పోతాయి ఏమన్నా ఉన్నా అలాంటివి. శుభ్రంగా 2 టైమ్స్ కూడా కడిగేసుకోవాలి. ఇది ఇలా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి ఇగో ఉల్లిపాయలు కట్ చేసుకున్నా చిన్నగా, ఇలాగ 2 పచ్చిమిర్చి ఇలా చీరుకున్నా, కలిమాకు.
ఓకే.
ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను, ఇందులో వేసేస్తున్నాను, వెళ్తాయి. మధు, ఇదిగో ఇలాగ మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇదిగో 3 లవంగాలు, ఇలాచి, ఇదిగో చిన్న చిన్న ముక్కలు దాల్చిన చెక్క, సాజీరా కొంచెం ఇవి ఇలా ఇందులో వేసుకొని కొంచెం పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకునేది అడిగితే ఉండిపోతుంది అనుకుంటా. ఇవి కూడా వేసేస్తున్నాను చూడు. ఒక చిన్న ఎల్లుల్లిపాయ, అల్లం ముక్క చిన్న కొంచెం చిన్నది, ఇదిగో కొంచెం కొబ్బరి ముక్కలు, నువ్వులు కొంచెం గ్రేవీ కోసం, గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది.
ఓకే.
ఇవన్నీ ఇందులో వేసేసి ఏం చేస్తాను, ముందు వాటర్ వేయకుండా పౌడర్ కింద ఇలా ఆడతానే.
సరే.
మధు, ఇదిగో పౌడర్ కింద చేస్తానన్నాను కదా, ఇదిగో వాటర్ వేయకుండా చేస్తే ఇలా వచ్చింది.
ఓకే.
మొత్తం అన్ని నలిగినాయి కదా. ఇప్పుడు కొంచెం మనం వాటర్ వేసుకొని చేసుకుంటే మెత్తగా పేస్ట్ అయిపోతుంది.
సరే.
మధు, ఇదిగోరా అమ్మ, ఉల్లిపాయలు కూడా అయిపోయినాయి. ఇక్కడ నేను పేస్ట్ కూడా చేసుకున్నాను చూడు.
ఓకే.
ఇదిగో ఇక్కడ ఇప్పుడు క్యాలీఫ్లవర్ ఇందులో వేసేస్తున్నా. ఇదిగో టమాటాలు తీసుకున్నాను ఒక 4, ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇవి కూడా వేసేస్తున్నా. ఇప్పుడు ఈ రెండు కొంచెం సేపు మగ్గబెట్టుకోవాలి, ఒక 5 నిమిషాలు. మధు, దారా అమ్మ, ఇప్పుడు మనకి ఇగో ఇక్కడ మగ్గిపోయినాయి చూడు, బాగా మగ్గినాయి కదా. ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. ఆ రెండును. ఇదిగో ఇప్పుడు కారం, పసుపు, ఉప్పు తగినంత, కారం ఒక స్పూనున్నర అంతే. ఇవన్నీ వేసుకొని ఇదిగో ఇక్కడ నేను పేస్ట్ చేశాను కదా మసాలా, ఇది కూడా వేసేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. మళ్ళీ దీన్ని ఒక 5 మినిట్స్ అలా మగ్గబెట్టుకోవాలి. మంచిగా అవన్నీ బాగా ఎగుతాయి మసాలాదంతా. ఏ?
అమ్మా, ఏంటి ఫంక్షన్లో వస్తాయి చూడు, స్మెల్ అలా వస్తుంది.
మరి గ్రేవీ మనం రుబ్బుకున్న అదే పేస్ట్ చేసుకున్న మసాలా అలాంటిది కదా, సూపర్గా ఉంటుంది. ఇదిగో చూడు, అది బాగా ఫ్రై చేస్తేనే ఆ స్మెల్ బాగా అలా వస్తుంది. మంచిగా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్, అదే మామూలుగా నార్మల్గా వండుకునే వాళ్ళు ఎక్కువ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను కుక్కర్ కాబట్టి కొంచెం తక్కువ వేస్తాను, ఒక 2 విజిల్స్ వేస్తాను. ఇదిగో చూడు, నేను మిక్సీ గిన్నెలోనే ఆల్రెడీ రుబ్బాను కదా, అందులోనే అది వేసి వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ వేసినట్లున్నా ఏంటి? కాదులే, గ్రేవీ సరిపోతుంది. ఓకే, ఇదిగో సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 విజిల్స్ ఏం చేస్తా.
సరే.
మధు, దా, దా. రమ్మ రా. మన కూర రెడీ అయిపోయింది, క్యాలీఫ్లవర్ కదా?
అబ్బా, మంచి స్మెల్.
అబ్బా అబ్బా, ఎంత బాగుందో. కొంచెం ఎగిరిందామే, ఉప్పు చూసుకుని ఒక్క 2 మినిట్స్ చాలు, ఎక్కువేమొద్దు. పెళ్ళిళ్ళలో కూర అన్నావు కదా, ఇంకా అలాగే కొంచెం కొంచెం అలాగే.
ఆ స్మెల్కి నోరు ఊరిపోతుంది. త్వరగా అమ్మా.
ఏముంది తెలుసా?
మరి దీనికి అన్నం ఉందా అలా చపాతీ చేస్తానన్ను?
ఇప్పుడు చపాతీ ఏం చేయను.
ఇంకా అన్నం పెట్టేస్తావా?
అన్నం.
సరే.
కొంచెం రవ్వ అంత వేస్తాను సాల్ట్, ఎక్కువేం కాదు. ఇదిగో కొంచెం అంతే.
ఇంకా అయిపోయింది.
ఒక్క 2 మినిట్స్ అంతే. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసుకుంటే కూర అన్నది రెడీ. మధు, ఇప్పుడు మనకి కూర రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర ఇలా చల్లేసుకుంటే ఆహా సూపర్. మనకి క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ రోస్ రెడీ.
మసాలా కర్రీ.
అదే క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ. మధు, ఇదిగో క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ రెడీ.
Super
super. తినేద్దామా? ఎంత స్మెల్ మంచిగా మసాలా స్మెల్ ఎంత బాగా వస్తుంది కదా పైకి, చాలా బాగా.
అస్సలు ఇంకా అలా చూసుకోకర్లేదు, ఎంత బాగుందో గ్రేవీ అయితే. బాబా ఇదిగో చూడు. అబ్బా కరెక్ట్గా బాగా సరిపోయినాయి అన్నీ కదా. సూపర్,
చాలా బాగుంది.
పెళ్ళిళ్ళు అవి వేస్తారు కదా గ్రేవీలు అవి, కూర ఇంత కాయం ఇంత వేసుకెళ్ళిపోతారు. ఎంత బాగుంది, సూపర్ ఉందే.
అదిరిపోయింది.